మహోన్నతుడైన దేవుని సన్నిధిలో ఈ మంచి ఈ సమయంలో ప్రభు పాదముల చెంత ఈ దినం ఈ విధంగా దేవాది దేవుని సన్నిధానంలో ఈ చక్కటి అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ ఉంటున్నాం. ఈ దినం ఈ సమయంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని మనం ముందుకు సాగుదాం. కృపగలిగిన ప్రభు ఇమ్మానుయేలు ఆత్మీయ సందేశముల ద్వారా అనేక మందితో ప్రభు మాట్లాడి దర్శించి ఈ ఆత్మీయమైన సందేశాలు అనేక మందికి ఆత్మ సంబంధంగా దోహదపడే విధంగా ప్రభు కొరకు ఒక ప్రత్యేకమైన జీవితాన్ని దేవుని ద్వారా కలిగిన వ్యక్తులుగా అనేక మంది జీవించే విధంగా ఆ దేవునిలో, ఆ దేవుని సన్నిధానంలో దేవుని కృప కార్యాన్ని మనము పొందుకుంటూ మన జీవితాన్ని మనము దేవునికి అప్పగించుకుంటూ ప్రభు సన్నిధిలో మనము వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అనేక మంది ఆయా స్థలాల్లో, ఆయా ప్రాంతాల్లో అనేక మంది ప్రజలు ఉండి దేవుని సన్నిధిలో దేవుని కొరకు జీవించాలి, బ్రతకాలి, దేవుని సన్నిధిలో సమయాన్ని గడపాలి అని ఉద్దేశించి అనేక మంది ప్రజలు దేవునితో సమయాన్ని గడపడానికి చాలామంది ప్రజలు ఇష్టాన్ని, సముఖతను చూపిస్తూ ఉంటున్నారు. కనుక ఈ దినం దేవుని సన్నిధిలో ఇటువంటి మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. నేను, నా కుటుంబం, నా బిడ్డలు, నేను కలిగిన సమస్తము కూడా దేవుని కొరకు బలంగా బలీయంగా జీవించాలి అని చెప్పి అనేక మంది ప్రభు బిడ్డలు అంత మంచి ఉద్దేశాన్ని కలిగి దేవుని కొరకు చాలామంది ఒక విశేషమైన దేవుని కొరకు దేవుని యొక్క స్వరాన్ని వినాలి అని ఆశపడుచు ఉంటున్నారు. క్రైస్తవ జీవితం క్రీస్తు కొరకు సక్రమంగా ముందుకు కొనసాగితే అది మన జీవితంలో అది మనకు దీవెన. అది మంచిగా చక్కగా అంతం వరకు కొనసాగకపోతే అది మన జీవితంలో పెద్ద నష్టాన్ని కలిగించే ప్రమాదం ఉంది. దేవుని విడిచిపెట్టి, దేవుని మార్గాన్ని విడిచిపెట్టి, దేవుని యొక్క నిబంధనలు, ఆజ్ఞలు విడిచిపెట్టి ఒక వ్యక్తి పాటించకుండా, దేవుని కొరకు సక్రమంగా జీవించకుండా దైవికంగా ఒక వ్యక్తి బ్రతకకపోతే ఆ బ్రతుకులో పరమార్థం లేదు అని ఈరోజు అనేక మంది గ్రహించి ఆలోచించాలి. యేసయ్య అతి సమీపంగా ఉన్నాడు. ఆయన ఆయన రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చు వేళ సమీపించింది. ఆయన వచ్చే సమయము ఆసన్నమైంది కనుక క్రైస్తవుడు సమయాన్ని, దినాలను దేవుని సముఖంలో జ్ఞాపకం చేసుకొని ఏ దినమున, ఏ సమయమున, ఏ విధంగా ప్రభు కొరకు జాగరూకులై మేలుకొని మేలుకొల్పబడి దైవికంగా దేవుని కొరకు జీవించాలో అటువంటి విధానాన్ని, అటువంటి ఉద్దేశాన్ని మనమందరము కలిగి దేవుని కొరకు జీవించాలి అని ఆ ప్రేమామయుడు, ఆ మంచి మనసున్న దేవాది దేవుడు మనతో ఆయన ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. గనుక సమయాన్ని గుర్తెరిగి, సమయాన్ని గ్రహించి ఒక వ్యక్తి దేవుని కొరకు జాగరూకుడై మేలుకొని జీవించాలని దేవుడు ఆ విధంగా ఆశ కలిగి ఉన్నాడైనా. దేవుడు ఈ ప్రపంచాన్ని అంతటిని కూడా దేవుడు సృష్టించినప్పుడు 6 దినములలోగా, 6 దినములలో దేవుడు సమస్తాన్ని కలుగుచేసి 7వ దినమున దేవుడు విశ్రమించారు అని దైవ గ్రంథములో మనం లేఖన భాగాన్ని చూస్తాం. అయితే ఏ దినమున దేవుడు ఏది కలుగు చేయాలో అవి కలుగు చేసి సక్రమంగా వాటి వాటి స్థలములలో వాటి వాటి పని కొరకు దేవుడు నిర్ణయించి ఆ స్థలములో ప్రభులు వారు వాటిని పెట్టుకుంటూ వచ్చారైనా ఆ స్థలములో వాటిని దేవుడు పెట్టుకుంటూ వచ్చాడు. ఎక్కడ ఏది ఉండాలో దేవుడు వాటిని పెట్టిన ఆ స్థలములో, ఆ స్థానములో అవి ఉంటూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ వచ్చాయి. ఈరోజు మనుషుడు దేవుని సన్నిధిలో అట్టి విధంగా స్థిరుడుగా, కదలని వాడుగా, దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగిన వాడుగా ఈరోజు ఒక వ్యక్తి దేవుని కొరకు ఆ విధంగా ఉండగలిగితే, జీవించగలిగితే నిజంగా ఆ పరమందున్న ప్రభు సంతోషించి ఆనందిస్తాడైనా. ఆదికాండము గ్రంథం 2వ అధ్యాయం 2వ వచన భాగం. ఆదికాండపు గ్రంథం 2వ అధ్యాయం 2వ వచన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, దేవుడు తాను చేసిన తన పని 7వ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి 7వ దినమున విశ్రమించెను అని బైబిలు గ్రంథంలో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఆదికాండము గ్రంథం ఈ రెండవ అధ్యాయం, ఈ రెండవ వచ్చిన భాగంలో వ్రాయబడిన మాట లేక పదం ఏమై ఉంది అని మనం చూడగలిగితే, దేవుడు ఏడవ దినమున విశ్రమించెను అని బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం ఆ విధంగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు విశ్రమించాడు అని అంటే అర్థం ఏంటంటే, తను చేయటానికి ఇంకా ఏమీ లేదు, సమస్తము కలుగు చేశాడు. సమస్తము కలుగు చేసిన తర్వాత ఆయన విరామమును, విశ్రాంతిని ఆయన తీసుకొని ఉన్నారు అని మనకు బైబిల్ గ్రంథములో ఆ విధంగా మనకు వాక్యం తెలియపరుస్తూ ఉంది. దేవుడు ఏమైనా అలసిపోయాడా? దేవునికి ఏమైనా భారమా? ఏదైనా కష్టమా, శ్రమ అని మనం చూడగలిగితే, దేవుడు ఆ విధంగా సొమ్మసిల్లిపోయి అలసిపోయి విరామము తీసుకోవాలి అని అనుకోలేదైనా. ఎందుకంటే ఈ మనుషునికి ఒక విధానాన్ని నేర్పించాలి, మనుషునికి ఒక పద్ధతి నేర్పించాలి. 6 దినాలు మానవుని కొరకు, 7వ దినం దేవుని దినము గనుక అది దేవునికి ఇవ్వాలి, ఇచ్చే విధంగా దేవుడు చేయాలి అని మనుషునికి నేర్పించాలి అని ఆ పరమ తండ్రి, ఆ పరమదేవుడు ఆ విధంగా 7వ దినమున ఆయన విశ్రమించి ఆ దినమును ఆయన పరిశుద్ధపరిచారు, ఆయన పవిత్రపరిచారు అని దేవుని వాక్యములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రియమైన దైవ జనాంగమా, ఒక విషయాన్ని మనము గమనించి ఆలోచించాలి. ప్రభు బిడ్డలమైన మనం దేవుని కొరకు దేవుని దినాన్ని, దేవుని దేవునికి, దేవుని సమయాన్ని దేవునికి, దేవునికి చెందవలసినవి దేవునికి మనం ఇచ్చుచూ ఉంటున్నామా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునివి మన దగ్గర ఉంటే అది మనకు నష్టమే. దేవునిది మన దగ్గర ఉంటే అది నష్టమే. మనది, మన సొత్తు అన్నది మాత్రమే మన దగ్గర ఉండాలి. దేవునికి సంబంధించినవి, దేవునివి ఏదైనా అర్పణలు కానీ, బలి అర్పణలు కానీ, మరి ఏదైనా అది మన జీవితంలో అది ఉన్నట్లయితే అది మనకు అంత మంచిది కాదు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. దేవుని దేవునికి చెందాలి.
మనుషునివి మనుషునికి చెందాలి. అందుకని ప్రభు చెప్పే మాట ఏంటంటే, కైసరవి కైసరికి ఇవ్వాలి, దేవునివి దేవునికి ఇవ్వాలి అని చెప్పి ఆయన ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. కైసరవి కైసరునికి ఇవ్వాలి, దేవునివి దేవునికి ఇవ్వాలి. ఎవరికి సంబంధించినవి వారికి అవి అందే విధంగా, అవి పొందే విధంగా, అవి సంబంధించే విధంగా, వారికి చేరే విధంగా ఈరోజు ఆ విధంగా చేస్తే మంచిది అని ఈరోజు వాక్యం మనకు ఆ విధంగా తెలియపరుస్తూ ఉంది. దేవుడు అలసిపోయాడని, దేవుడు సొమ్మసిల్లిపోయాడని, దేవుని చేత కాదేమో అని, దేవుడు బాధపడ్డాడేమో అని చెప్పి ఆ విధంగా మనం అనుకునే పని లేనే లేదు. దేవుడు సొమ్మసిల్లడు, దేవుడు అలయడు, దేవుడు నిరసిల్లడు. వాక్యం అంటున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని వాక్యములో ఆ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 28వ వచన భాగం. యెషయా గ్రంథం 40:28లో మనం చూడగలిగితే, నీకు తెలియదా, నీవు వినలేదా, బుద్ధిగంతముల నుండి ఆయన సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము అని ఇక్కడ వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. నీకు తెలియదా, నీవు వినలేదా? ఆయన మనల్ని పుట్టించాడు. ఆయన భూదిగంతములను సమస్తమును కూడా కలుగుజేసే దేవుడైన, భూదిగంతములను సమస్తాన్ని కలుగుజేసిన ఆ దేవుడు ఎవరంటే ఆయన నిత్యుడగు దేవుడు. ఆయన అలయడు, సొమ్మసిల్లిపోడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము అనే ఈ మాట మనం ఇక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. అయితే మరి విశేషంగా ఈ యెషయా గ్రంథం 40:28లో ఉన్న మాట ఏంటంటే, దేవుడు అలసిపోడు, దేవుడు సొమ్మసిల్లిపోడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అలసిపోని దేవుడు, సొమ్మసిల్లిపోని దేవుడు ఎందుకు విశ్రమించాలి అని మనం ఆలోచన చేసినట్లయితే, మనుషునికి ఒక పాఠాన్ని నేర్పించడానికి, దేవుని దినాన్ని పాటించడానికి, దేవుని దినాన్ని దేవునికి ఇవ్వటానికి దేవుడు ఒక మార్గాన్ని, ఒక మాదిరిగా ఆయన మన జీవితంలో ఈ దినాన్న ఈ వాక్యాన్ని బట్టి మనతో ప్రభులు వారు మాట్లాడుచున్నారు అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి.
ప్రియమైన దైవజనాంగమా, ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా ఆ విధంగా దైవికంగా దేవుని కొరకు మానవుడు దేవుణ్ణి అనుసరించి ఆయన నియమించిన ఆ నిబంధనలు, ఆయన చెప్పిన ఆజ్ఞను ఒక వ్యక్తి తూచా తప్పకుండా పాటించి అనుసరించినట్లయితే నిజంగా అది మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరము అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఒక వ్యక్తి 6 రోజులు పనిచేసి 7వ దినమున విశ్రమించాలి అని దేవుడు తన ప్రజలకు, తన జనాంగానికి, తన బిడ్డలకు, తన సొత్తునకు, తన స్వాస్థ్యానికి దేవుడు ఒక పాఠాన్ని నేర్పించాలి అనే ఉద్దేశంతో 7వ దినమున దేవుని దగ్గర ఒక వ్యక్తి దేవుని దినాన్ని, దేవుని సమయాన్ని దొంగిలించకుండా 7వ దినమున ఏ విధంగా ప్రభులు వారు విశ్రమించారో అదే విధంగా దేవునికి ఆ దినాన్ని మనము సమర్పించుకోవాలి అని ఈరోజు వాక్యం మనతో ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. ఈరోజు అనేక మంది వారి దినాలను దేవుని కొరకు వాడుకోకుండా వారి సమయాన్ని దేవుని కొరకు వాడుకోరు కదా. దేవుడు వారికి ఇచ్చిన దినాలను దేవుని కొరకు వారు వాడుకోరు కదా. దానికి బదులుగా దేవుని దినాన్నే వాడుకుంటారు, దేవుని సమయాన్నే వాడుకుంటారు, దేవుని దినాన్నే దొంగిలిస్తారు, దేవుని సమయాన్ని దొంగిలిస్తారు. ఇది మనుషునికి ఎంత నష్టమో తెలుసా? ఇది మనుషునికి ఎంత హానో తెలుసా? ఇది మనుషునికి ఎంత ప్రమాదకరమో తెలుసా? ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో ఎంతవరకు నీవు ఎన్ని దినాలు దొంగిలించి ఉంటావు, దోషిగా అయిపోయావు, దొంగగా మార్చబడ్డావు. ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వ్యక్తి క్రీస్తుని నమ్మిన నాట నుండి నేటి వరకు, అనగా ప్రభులు వారు వచ్చినంత వరకు, మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినంత వరకు మనం ఏం చేయాలంటే దేవుడు మన కొరకు నియమించిన 7వ దినం, విశ్రాంతి దినం, ప్రభు దినాన్ని ఒక వ్యక్తి దొంగిలించకుండా, దొంగిలించి దొంగ కాకుండా, దొంగిలించి తప్పు చేయకుండా, దొంగిలించి దేవుని ఆజ్ఞను అతిక్రమించకుండా మనము దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి అని ఈరోజు ప్రభులు వారు ఆశపడుతూ ఉంటున్నారు. మనం ఎంతవరకు మన జీవితంలో మీరైనా కానివ్వండి, నేనైనా కానివ్వండి, మరి ఎవరైనా కానివ్వండి, మనము దేవుని యొక్క దినాన్ని దొంగిలించి మనం ఎంతవరకు ఈ నష్టం మనం చూసామేమో, ఇబ్బంది మనము చూసామేమో. మనము దేవుని సమయాన్ని మనము దేవునికి ఇవ్వక ఇంత విపత్తు, ఇంత నష్టం, ఇంత కష్టం మన కుటుంబాల్లో, మన జీవితంలో కలిగిందేమో. ఈరోజైనా దేవుని కొరకు మేలుకొని, దేవా నేను మీ దినాన్ని మీకు ఇస్తాను ప్రభా, నేను మీ సమయాన్ని మీకు ఇస్తాను ప్రభా, నన్ను ఆ విధంగా బలపరచండి అని ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా ప్రార్థన చేయగలగాలి. మరొక వాక్యం మనం చూసుకొని వాక్య ధ్యానాన్ని మనం ముగించుకుందాం. నిర్గమకాండము 20వ అధ్యాయము 8, 9, 10, 11 వచనాలు. నిర్గమకాండం 20వ అధ్యాయము 8, 9, 10 వచ్చిన భాగాలను మన వాక్యంలో చూడగలిగితే, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. 9వ వచనం, 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 10వ వచనం, 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు అనే మాటను చూస్తూ ఉంటున్నాం. 11వ వచన భాగం, 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును దానిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరచెను. అందుచేత దేవాది దేవుడు విశ్రాంతి దినమును దేవుడు ఆశీర్వదించి ఆ దినమును దేవుడు పరిశుద్ధపరచెను అని ఈరోజు వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని దినం, ప్రభు దినం, విశ్రాంతి దినం, ఆశీర్వాదపు దినం, దేవుని పొందే దినం, పరిశుద్ధమైన దినం. ఆ దినాన్ని దేవుని కొరకు మనం అర్పిస్తూ మనము ముందుకు దేవునిలో ఆ విధంగా సాగాలని ఈరోజు బైబిల్ గ్రంథములో ఈ మాట మనం ఆ విధంగా చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ మాటలన్నీ కూడా మనతో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు మన తలంపు మరొక రకంగా పనిచేయాలి. అదేంటంటే, ఈ వాక్యములో ఉన్న ఈ లేఖన భాగం ప్రకారంగా నేను జీవించినందుకు నేను దేవుని దగ్గర పశ్చాత్తాపపడాలి అనే ఆలోచన రావాలి. దేవుని సముఖంలో కన్నీరు కార్చాలి అనే ఆలోచన మనకు రావాలి. దేవుని సముఖంలో విలపించాలి, ప్రలాపించాలి అనే ఉద్దేశం మనకు రావాలి.
ఈ వాక్యాన్ని మనము చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, దేవుని యొక్క పరిశుద్ధ దినమును జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకొరకు ప్రభు అంటే, దేవుని యొక్క పరిశుద్ధ దినమును ఆచరించుటకు జ్ఞాపకము చేసుకోవాలి అని దేవుని వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. దేవుని దినం మన జ్ఞాపకాలలో మిగిలిపోవాలి. దేవుని దినాన్ని ఆచరించాలి ఆత్మ సంబంధంగా అనే ఆ మంచి జ్ఞాపకం మన జ్ఞాపకములో, మన మనసులో, మన ఉద్దేశములో ఆ దినాన్ని అనుసరించాలి అనే ఆ గొప్ప సంకల్పం మనం ఈ రోజున దేవుని కొరకు కలిగి ఉండాలి అని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఆరవ దినములోగానే, ఆరవ దినము లోపలనే నీ పని అంతయి కూడా నువ్వు చేసి ఏడవ దినమునకు ఏ పని కూడా మిగిలి ఉండకుండా, మిగిలిపోకుండా, శాసముగా పని మిగిలి ఉండకుండా నీవు ఏం చేయాలంటే ఆరవ దినములోగానే నీ పని అంతటిని చేసి ముగించాలి అని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ప్రతి క్రైస్తవుడు, ప్రతి ప్రభు బిడ్డ, ప్రతి సంఘ బిడ్డ కూడా ఏం చేయాలంటే 6 దినాలు కష్టపడి మన కొరకు, మన బిడ్డల కొరకు, మన కుటుంబం కొరకు మన పని చేసి సార్వత్రిక సంఘం అంతా కూడా 7వ దినములో ప్రవేశించి దేవుని పని చేయాలి అనే ఆలోచన కలిగి ఉండాలి. ప్రభు పని చేయాలి అనే ఆలోచన కలిగి ఉండాలి. ఆయన మందిరపు ఆవరణములో ప్రవేశించాలి, ఆయన మందిరానికి వెళ్ళాలి, ఆయన సముఖానికి వెళ్ళాలి, ఆయన పాదముల చెంత ఈ సమయాన్ని గడపాలి అనే ఒక వ్యక్తి ఆ దృఢమైన సంకల్పాన్ని కలిగి జీవించినట్లయితే 6 దినములు మన పని, 7వ దినమున ప్రభు పని చేసే వ్యక్తిగా మనం ఉంటే నిజంగా దేవుడు సంతోషించడానికి ఈరోజు అవకాశం ఉంది అని మనం గమనించి ఆలోచించాలి. మనం ఇంకా వాక్యములో చూడగలిగితే, వాక్యం అంటున్న మాట ఏంటి అని మనం చూడగలిగితే, 7వ దినమున ఏ వ్యక్తి కూడా మనము కలిగినవి, మన దగ్గర ఉన్నవి, మన దగ్గర ఉన్నవారు, దాసదాసీలు, పనివారు ఎవ్వరు కూడా ఆ దినమున నాకంటూ, నీకంటూ, మనకంటూ ఏ పని చేయకుండా 7వ దినమున ప్రభు యొక్క పనిలో ప్రతి వారు కూడా నిమగ్నమై ఉండాలి నిమగ్నమై ఉండాలి అని దేవుడు ఈరోజు ఆ విధంగా ఆయన కోరుకుంటూ ఉంటున్నాడు. అంత నిష్ఠాగరిష్టగా ఎప్పుడైతే క్రైస్తవుడు, అంత నిష్ఠాగరిష్టంగా ఎప్పుడైతే క్రైస్తవుడు దేవుని సన్నిధిలో దేవుణ్ణి ఆరాధించాలి అనే ఆలోచన కలిగి జీవితాన్ని ప్రారంభిస్తాడో అటువంటి వారి జీవితంలో అత్యున్నతమైన ఆశీర్వాదం చూడడానికి దేవుడు సహాయము చేస్తాడు. వాక్యం అంటున్న మాట ఏంటంటే, 6 దినములలోగా నీ దేవుడు భూమిని, ఆకాశాన్ని, సమస్త సృష్టి అంతటిని కూడా ఆయన సృజించి కలుగుజేసి 7వ దినమున దేవుడు విశ్రాంతి దినమున దేవుడు ఆశీర్వదించి ఆ దినమును దేవుడు పరిశుద్ధపరిచారు అని ఈరోజు వాక్యములో మనం ఈ మాట చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక చిన్న ప్రశ్న, దేవుని యొక్క దినాన్ని ఆచరించే ఆ విధానం నీకు ఉందా? దేవుని దినాన్ని అనుసరించే ఆ పద్ధతి నీ జీవితంలో ఉందా? దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చే ఆ మంచి అలవాటు నీవు నీ జీవితంలో కలిగి ఉన్నావా? దేవుని సమయాన్ని దొంగిలించకుండా, మనము దొంగలు కాకుండా, మనము దేవుని సన్నిధిలో దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చేవారిగా ఉన్నామా లేదా ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ విధంగా ఉంటే నిజంగా మన జీవితాలను దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు అని మనము గమనించి ఆలోచించాలి. అందుకని ఆదికాండము గ్రంథం 2వ అధ్యాయం 2వ వచన భాగంలో ఉన్న వాక్యాన్ని మనము చూడగలిగితే, దేవుడు 7వ దినమున విశ్రమించెను. విశ్రమించెను. 7వ దినానికి దేవుడిచ్చిన ప్రాముఖ్యత ఈరోజు నీవు నేను కూడా ఇవ్వగలిగితే ఆ పరమందున్న ప్రభు చూసి ఆయన సంతోషించి ఆనందిస్తాడైన. కనుక మనము దేవుని సన్నిధిలో ఆ విధంగా మనం ప్రార్థన చేసుకుని మనము దేవుని కొరకు ముందుకు సాగుదాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. గ్లోరీ హల్లెలూయా, గ్లోరీ హల్లెలూయా.